పద్దెనిమిదో అధ్యాయము, యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం. ఆయన భూమి మీదకి ఎందుకు వచ్చాడో తేటగా తెలియచేశాడు. ఊహించాల్సిన అవసరం లేదు. నీవు సత్య సంబంధివా కాదా రెండే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభువైన యేసు ముప్పై ఏడవ వచనం నుండి, అందుకు పిలాతు నీవు రాజువా అని ఆయన అడుగగా, యేసు నీవన్నట్టు నేను రాజునే. ఈ రాజుగారికి తన పక్షం ఉంది అన్నమాట. నీవా రాజువి? ఎవడైనా తన పక్షము నా పార్టీ అండి ఇది అని ఎవడైనా పార్టీ కట్టడానికి మొదలెడితే క్రీస్తు యేసు స్థానంలో తాను పార్టీ నాయకుడిగా నిలబడుతున్నాడు అన్నమాట. మత ప్రపంచంలో అనేక మంది మేము పార్టీ నాయకులు, ఇది మా పార్టీ కనుక మేము ఈ పార్టీనైనందువలన ఫలానా వారితో ఫలానా వారితో సహవాసం చేయం. ఈ సహవాసం చేసేది చేయకూడదు నిర్ణయించే రూపే సత్యం మీద ఆధారపడి ఉండాలి. నేను రాజుని, సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట విన్ను. ఎవరు ప్రభువు నీ పక్షం అంటాను? నేను సత్య సంబంధిని, సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చిన వాణ్ణి. సత్య సంబంధి అయిన వాడు నా పక్షం వాడు. నీవు సత్య సంబంధివా? క్రీస్తు యేసు పక్షం వాడివి. చెప్పేశాడు, ఏ అబద్ధమును సత్య సంబంధమైంది కాదు. అందువల్ల ఒకవేళ మనలో నుంచి బయలుదేరినా సత్య సంబంధమైనదా, సత్య సంబంధమైనది కానిదా? అనేక సార్లు వ్యక్తిత్వము చాలా ప్రాముఖ్యమైన పాత్ర మతంలో వహిస్తుంది. నా మాట కాదంటాడా, నన్ను ధిక్కరిస్తాడా అని ఆలోచించేసే ప్రతివాడు క్రీస్తుకు విరోధే. నీ మాట అంటానికి నువ్వెవడవి? నీ మాట అంటానికి నువ్వెవడో కాదు. నీ మాట ధిక్కరించకపోవటానికి నువ్వెవడివి? వాస్తవం కాదు. ఒకవేళ ఎవడైనా నిలబడి నన్ను నిలిచి నా మాట ధిక్కరించిపోతావా, నా మాట కాదంటావా నేను అని అనగలిగితే ఈ మత మత సంబంధంగానే ఈ కార్యక్రమం క్రీస్తుకు విరోధి అయిన వాడు మాట్లాడే మాటే.
కారణం ఏమంటే ఆయనే రాజు, ఆయన సత్యమును వచ్చి సాక్ష్యమైతానికి పుట్టాడు. సత్య సంబంధం అయితే ఆయన మాట వింటాడు. ఏ అబద్ధమును సత్య సంబంధమైనది కాని మాట వాస్తవం. అబ అబద్ధము సత్య సంబంధమైనది కానప్పుడు మనుషుడు ఎవడు నిలబడి నా పక్షంగా ఉండండి, వాడి పక్షంగా పోకండి అంటానికి అధికారం లేదు. కనుక మొట్టమొదటి సంగతిని తేటగా తెలియాల్సిన అవసరం ఉంది. బ్యాటిల్ లైన్స్ డ్రా చేయకముందు, అంటే ఆ యుద్ధానికి యుద్ధ భూమిలో గీతలు గీకముందు, ఇది నా పక్షము, ఇది నా శత్రు పక్షం అనకముందు నువ్వు సత్య సంబంధమో కాదో తేటగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో ప్రత్యేకించి మానవ వ్యక్తిగా వారితో సహవాసం చేయొచ్చు, వీరితో సహవాసం చేయకూడదని గీతలు గీయటానికి నీకు హక్కులే హక్కులే. ఆ గీతలు గీసేవాడు సత్యానికి భిన్నమైన వాడు, క్రీస్తు యేసుకు విరోధంగా పోరాడుతున్నవాడు. మనలో నుండి బయలుదేరి కానీ వారు మన సంబంధులు కారు, కాకుండా ఉండటానికి బయలుదేరారు. ఈరోజు క్రీస్తు ప్రభు సంఘాల్లో కూడానే ఏం జరుగుతుందంటే క్రమబద్ధమైన ఏర్పాట్లు కాకుండా, నాకు నచ్చలా నువ్వు అక్కడ పోకూడదు, నీకు నచ్చలా ఆయనతో మాట్లాడు, ఆయనకి నచ్చలా ఈయనతో ఉండు, ఈయనకి ఇదేమంత ఆఖరి తవ్వి చూస్తేనే అది బోధ సంబంధమైంది కాదు, వ్యక్తిగత వైషమ్యం వైషమ్యాలతో కూడిన కార్యక్రమం. నా వ్యక్తిగతమైన వైషమ్యం అంటే ద్వేషం నీ విశ్వాసానికి ఆధారమైనప్పుడు నేను క్రీస్తుకు విరోధిని పోగు చేసేదానికి బదులుగా చెదరగొట్టువాడిని నిలుచున్నాను. ఆ సంగతి గుర్తుపెట్టుకో. అది నీవే అయి ఉండొచ్చు, ఒకవేళ నేనే అయి ఉండొచ్చు. కనుక దీర్ఘంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. శరీరంలో వ్యక్తిగతమైన ద్వేషభావాలు బోధలుగా మార్చబడి, సిద్ధాంతాలుగా తీర్చబడి గుంపులు కట్టడానికి ప్రారంభమైంది. అది క్రీస్తు విరోధంగా జరిగించే కార్యక్రమమే. నా పక్షముగా ఉండని వాడు నాకు విరోధి అని చెప్పడానికి క్రీస్తు యేసు ఒక్కడే నీతిపక్షంగా.